హాయ్ ఫ్రెండ్స్, మేము మా దొడ్లో ఇప్పుడు కాకరకాయలు కొస్తున్నాం, కంప కాకరకాయలు చూడండి.
అమ్మ.
ఏయ్, దాంట్లోంచి బాము బాములు వస్తాయి. ఏయ్ తేండ్రా, గిన్నె ఉంది, ఏంటి వేద్దాం. ఇక అమ్ములు దొరికినాయి. ఇగో తే, అగో లోటాలో ఉన్నాయి తే. చూడండి ఫ్రెండ్స్, మేము కాకరకాయలు కోస్తున్నాం మా పెరట్లో. ఇదిగో చూడండి.
మమ్మీ డబ్బి మమ్మీ నీళ్ళు.
ఉమ్. మమ్మీ నీళ్ళ షో
మమ్మీ కొంచెం డబ్బి.
సబ్బు లేదు.
మమ్మీ
ఆ,
మమ్మీ అలా కలుపుకుంటే ఆకుంటే పెద్ద.
ఆ. చూడండి, ఇక మనం ఇన్ని కాకరకాయలు కోసాం. ఇప్పుడు ఎన్ని కాకరకాయలు కోసాం చూడండి. వీటిని కంప కాకరకాయలు అంటారు, నాటు కాకరకాయలు. చూడండి, వీటిని కారం చేసుకుంటే సూపర్ ఉంటుంది. చూడండి.
బుడ్డ.